ఆచరించాలి. ఇప్పుడు నమాజు వల్ల ఉపయోగాలు సైన్స్ వెలుగులో. మార్చి 6, 2017లో బిగ్ హాంప్టన్ యూనివర్సిటీ వారు ఒక రీసెర్చ్ని రిలీజ్ చేశారు. వారు ఏమని చెప్పారంటే, నమాజు చదవడం వల్ల వెన్నునొప్పి తగ్గుతుందని తెలియజేశారు. దీనికి కారణం నమాజులో చేసేటటువంటి నిబంధనలే. నమాజులో చేసే రుకు సజ్దాల వలన మన బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. నమాజ్ చదవడం వల్ల లంగ్స్కి చాలా ఉపయోగపడుతుంది. నమాజ్ చదవడం వలన బాడీలో ఫ్లెక్సిబిలిటీ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే మనం నమాజ్లో రుకు సజ్దాలు చేయడం వల్ల బ్రెయిన్కి బ్లడ్ సప్లై మంచిగా జరుగుతుంది. నమాజు వల్ల సైనటైటిస్, తలనొప్పి వచ్చే అవకాశాలు తక్కువ. నమాజు వల్ల సైకలాజికల్ ప్రాబ్లమ్స్, మానసిక వ్యాధులు తక్కువగా ఉంటాయి. నమాజు చదవడం వల్ల డైజెషన్ సిస్టమ్ మెరుగుపడుతుంది. నమాజు చదవడం వల్ల మానసిక వ్యాధులు తక్కువగా ఉంటాయి అని ప్రముఖ సైకలాజిస్ట్ బివి పట్టాభిరామ్ తన ఇంటర్వ్యూలో తెలియజేశారు. వారు ఏమి చెప్పారంటే, ముస్లింలలో మానసిక వ్యాధులు చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పటికీ అరబ్ దేశాలలో మెంటల్ హాస్పిటల్ అనేటివి లేవు. దీనికి కారణము వాళ్ళు ప్రతిరోజు 5 పూటల నమాజును ఆచరిస్తారు. ఈ నమాజులో ఎన్నో రకాల ఆసనాలు ఉంటాయి. దీనివల్ల మానసిక వ్యాధులు చాలా తక్కువగా ఉంటాయని బివి పట్టాభిరామ్ తన ABN ఇంటర్వ్యూలో తెలియజేశారు. చూసాం కదా సోదరులారా, నమాజు వల్ల సైంటిఫికల్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ప్రతి ముస్లింపై విధిగా విధింపబడిన కర్తవ్యంగా చేయవలసిన విధి కాబట్టి మనమందరము ప్రతిరోజు 5 పూటల నమాజును ఖచ్చితంగా చదవాలి. నేను చివరిగా అల్లాతో దువా చేసేది ఏమిటంటే, మనందరినీ 5 పూటల నమాజు జమాత్తో చదివే సద్బుద్ధిని కల్పించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.